బాబు జగజ్జీవనరావు గారు జయంతి సందర్భంగా మేము తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడిని అసలు బాలస్వామి.
మీ పేరు సార్?
అయితే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజా వ్యక్తి, నాయకుడు, తర్వాత సేవా దృక్పథ కలిగినటువంటి ఈ యొక్క జగజ్జీవనరావు గారు చాలా బాగా చదువుకొని మరి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అనేటువంటి రుగ్మతలను ఎదుర్కొని కష్టపడి చదువుకొని పైకి వచ్చి అనేక మందికి దిక్సూచిగా ఉన్నటువంటి జగజ్జీవనరావు గారు మరి చిన్నప్పటి నుంచి తన యొక్క విషయాల్లో కానీ నీతివంతంగా అనేక ఇతికలుగా అనేక గ్రంథాలు చదివి అంబేద్కర్, బాబా అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మరి పరిపాలన చేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా పనిచేసి చాలా సేవలు అందించారు. అలాగే ఆయన అలా దేశ ఉప ప్రధాని కూడా ప్రధాని చేశారు. కాబట్టి మనకి ఆయన దారిలో మనం కూడా ఉండాలి అని చెప్పేసి మేము కూడా ఆ విధంగా ఈ యొక్క సంఘం ద్వారా అనేక సేవా చేసుకొని కార్యక్రమాలు చేసుకొని ముందుకు పోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ అందరికీ ఈ యొక్క జగజ్జీవనరావు గారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై హింద్, జై జగజ్జీవనరావు గారు.